హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి అయితే సాయంకాలం వంట అయితే స్టార్ట్ చేసిన అనమాట. దొండకాయ వేపుడు అలాగే బెండకాయ చారు చేద్దామని అయితే డిసైడ్ అయినా. ఇదేంది దొండకాయ వేపుడు బెండకాయ చారు అనుకోకండి, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా ఇంట్లో, అందుకనైతే వాడి కోసం ఎండాకాలం కాబట్టి కొంచెం చారులాగా ఉండాలి కాబట్టి వాడికి కోసం చారు అయితే చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి అయితే మాకు కొంచెం ఫ్రైలా ఉంటే బాగుంటుంది చారులోకి అని చెప్పేసి అయితే ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట, దొండకాయ ఫ్రై. ఇంకా దానికోసం అయితే కొద్దిగానే చింతపండు నానబెడుతున్నా, ఎక్కువ పుల్లగా ఉంటే కూడా బాగుండదు కదా, అందుకోసం అయితే. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసేసి అయితే మంచిగా కలుపుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం సాల్ట్ వేసిన అనమాట. ఇంకా అది ఫ్రై అవుతుంది. ఇక్కడ వచ్చేసి దొండకాయ అయితే ఫ్రై చేస్తున్నా. కొంచెం మంచిగా రెడ్ కలర్ లాగా ఫ్రై అయితేనే కొంచెం దానికి ఉన్న ఇట్లా కసకస్ మనస అనిపిస్తుంది కదా తింటుంటే పంటికి, అంత బాగోదన్నమాట. మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఎంత వంట చేద్దామని ఎంత ట్రై చేస్తున్నా, కాకపోతే మా వాడు వచ్చేసి అయితే ఒకటే సతాయిస్తుండు. అట్లా అని చెప్పేసి అయితే మంచంకి కట్టేసిన. అట్లా చెప్పినా కూడా ఎంతకి వింటలేడు, ఒకటే దుంకుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. గోడలు మీకు ఇట్లా తొంగి చూస్తున్నాడు అనమాట. అవి కొంచెం స్లిప్ అయినా కూడా బాగుండదు కదా, అందుకనైతే కట్టేసిన వాడిని. ఇంకా కట్టేసి అయితే వాడి దగ్గర బొమ్మలు వేసి నా పని నేను చేసుకోవడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా చారులో అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో అయితే పులుసు పోసేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది నేను బియ్యం దోశ పిండికి నానబెడతాం కదా, సేమ్ అట్లనే కాకపోతే కొంచెం మినపప్పు ఎక్కువ వేసేసి బియ్యం నానబెట్టిన దాంతోనే అట్లనే కొంచెం గట్టిగా చేసుకొని లూజ్ కాకుండా గట్టిగా ఇడ్లీ పిండికి పెట్టుకుంటా. ఇది ఇడ్లీకి అనమాట పిండి, కొంచెం లూజ్గా చేస్తా బ్యాటర్ని. అది వచ్చేసి అయితే దోశకు పెట్టుకుంటా అనమాట. నేను షార్ట్ వీడియోలో అట్లా అప్లోడ్ చేశాను, మీరు కూడా చూడండి. ఇట్లా చేస్తే ఏంటంటే బయట రవ్వ వాడిన అవసరం లేదు, ఇంట్లోనే ఒకటే దాంట్లో రెండింటికి రుబ్బి పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఇంకా వాడు ఏడుస్తున్నాడుగా బయటకు వచ్చే వరకు వాళ్ళ డాడీ అయితే వాడిని ఇప్పేసిండు, డ్యూటీ నుంచి వచ్చేసిండు, వచ్చి కట్టింది తీసేసిండు అనమాట. వాడు కోపం చూడండి, ఆ చైర్ తీసి అయితే నన్ను కొడతాడంట, ఇంకా చైర్ లేబట్టి నేను నిన్ను కొడతా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. వానికి అంత కోపం ఉంది నేను కట్టేసిన అని. ఇంకా వాళ్ళ డాడీ చున్ని తీసేస్తున్నాను అనమాట. చేలు ఎట్లా ఎత్తేస్తున్నాడు చూడండి, అసలు చెప్తే విననే వినడు వాడు, చాలా కొంటే అనమాట. చిన్నపిల్లలు అలాగే ఉంటారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే వంట అయితే అవుతుంది. దొండకాయ మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే నేను పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచి సిమ్లోనే ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఫ్రై. ఇంకా అది మంచిగా కలిపి పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టుకొని అట్లాంటి పనులు అయితే చేసుకున్నాను అనమాట. మా కన్నయ్య ఇల్లంతా గజిబిజి చేసి పెట్టేసిండు. నేను ఇల్లంతా క్లీన్ చేద్దామని అయితే ఇంకా ఇది ఇప్పుడు రెడీ చేసేసి ఇల్లు క్లీన్ చేసేసి వంట చేసేసి వంట 7:30 8 వరకు చేసేయాలన్నమాట. పిల్లలకి ఆ టైంకి పెడితేనే బాగుంటుంది. అదే పిల్లలకి తినిపించే టైం కూడా. మనము లేట్ పెడితే లేటే అలవాటు అవుతారు పిల్లలు ఫుడ్ తినడానికి. కొంచెం తొందరగా పెడితే ఏంటంటే తినేసి కొంచెం ఆడుకొని హ్యాపీగా వాళ్ళు డైజెషన్ కూడా మంచిగా అవుతుంది, హెల్తీగా ఉంటారనమాట. సో ఇక్కడైతే ఫ్రై అయిపోయింది. కొంచెం కరివేపాకు అయితే అందులో యాడ్ చేసేసిన. సో నేను చాలా వీడియోస్లలో పెడుతూనే ఉంటా, కరివేపాకు ఎక్కువ వాడతానని, నాకు అట్లా చాలా ఇష్టం, స్మెల్ నచ్చుతుంది అనమాట. ఇక్కడైతే నేను కొంచెం ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. ధనియా పౌడర్ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట, నాకు నచ్చుతుంది అట్లా. ఇంకా ఇదైతే మన దొండకాయ ఫ్రై అనమాట. బెండకాయ చారు అయితే అవుతుంది. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది అనమాట. నాకైతే నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్కి నాకు మంచి వ్యూస్.